అండి అందరికీ నమస్కారం. మీ వీణా రాయన్ ఫుడ్స్కి స్వాగతం. ఈరోజు recipe garlic and pepper rice అండి. ఇది చాలా బాగుంటుంది లంచ్ బాక్స్కి కానీ ఇంట్లో కూడా ఈజీగా చేసేసుకొని, ఏ దీని కాంబినేషన్ ఏం అవసరం లేదండి, ఉత్త రైస్ తినచ్చు, చాలా బాగుంటుంది ఉట్టిగా. ముందుగా ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్ వండుకోవాలండి. వేడి వేడిగా ఉండాలి రైస్, అప్పుడు చాలా బాగుంటుంది. ఆ రైస్ని ఒక బౌల్లోకి వేసేసుకొని అందులో ఒక రెండు స్పూన్ల ఆయిల్ అండి, నార్మల్ ఆయిలే వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలిపేసుకోండి. అన్నం అప్పుడు కొంచెం పొడిగా తయారవుతుంది. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ కానీ గీ కానీ వేసుకొని ఒక రెండు గడ్డలండి, అంటే ఒక టెన్ టు ట్వంటీ ఉన్నాయండి వెల్లుల్లిపాయలు ఒలిచేసుకొని వేసుకోండి. తర్వాత ఒక నాలుగైదు ఎండుమిర్చి, కారం బట్టి మీరు మిర్చి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, తర్వాత ఐదు ఆరు జీడిపప్పులు కూడా వేసానండి. జీడిపప్పు మాత్రం ఆప్షనల్, దాని ప్లేస్లో మనం వేరుశనగకాయలు కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూన్ మిరియాలు, మీరు ఇంకా పెప్పర్ ఇది ఫ్లేవర్ కావాలి అంటే ఇంకో స్పూన్ పెప్పర్ కూడా వేసుకోవచ్చు. వేసుకొని గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. కొంచెం వెల్లుల్లి క్రిస్పీనెస్ వస్తుంది చల్లదనంతో. అప్పుడు అప్పటి వరకు గ్రైండ్ చేయకుండా కొంచెం చల్లబడ్డాక గ్రైండ్ చేసుకోండి. అవన్నీ గోల్డ్ కలర్ వచ్చాక దించేసుకొని గ్రైండ్ చేసుకోవాలి చల్లబడ్డాక. అప్పుడు కొంచెం పొడిలాగా వస్తుందండి వెల్లుల్లిది, అప్పుడు చాలా బాగుంటుంది. తర్వాత అదే ప్యాన్లో రెండు స్పూన్ల ఆయిల్ కానీ లేదా గీ కానీ వేసేసుకొని చిన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసేసుకోండి. లేదంటే పొడవుగైనా తరుక్కొని వేసుకోండి ఒక ఉల్లిపాయ, ఒక రెండు టమాటాలు వేసేసుకోండి చిన్నగా తరుక్కొని. తర్వాత కరివేపాకు, కొంచెం పసుపు, తర్వాత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకుంటే టమాటాలు కొంచెం తొందరగా మెత్తబడతాయి కదండి. సాల్ట్ కూడా వేసేసుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టేసినారంటే టమాటాలు మెత్తగా అయిపోతాయి. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి పౌడర్ వేసేసుకోవాలండి. నేను కొంచెం వేడిగా ఉన్నాగానే గ్రైండ్ చేసేసానండి. సో మీరు కొంచెం చల్లబడ్డాక క్రిస్పీనెస్ వచ్చాక గ్రైండ్ చేసుకోండి వెల్లుల్లిని. గ్రైండ్ చేసి అది మొత్తం కలిపేసేసి ఒక టూ మినిట్స్ కొత్తిమీర చిన్నగా తరుక్కొని ఒక కట్ట వేసేసేయండి. కొత్తిమీర వేస్తే టేస్ట్ బాగుంటుందండి. వేసేసి చూసుకొని సాల్ట్ కూడా వేసేసుకోండి. వేసుకొని దించుకోనండి. అది ఆల్రెడీ మనం ఆయిల్ కలిపాము కాబట్టి అన్నం పొడి పొడిగా ఉంటుంది. సో మనం ఈ పేస్ట్ కూడా టమాటో పేస్ట్, వెల్లుల్లి పేస్ట్ అంతా చేసేసాం కదా, ఆ పేస్ట్ కూడా వేసేసి బాగా కలిపేసేసేయండి. ఆ కర్రీని కలిపేసేసి లో అన్నం అంతా పట్టేలాగా చివర్లో కొత్తిమీర కూడా వేసేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. నచ్చి.